మన స్వాములు అలసిపోయి సీన్ స్వామి తాగట్లేదు, మరి ఎందుకో తాగడంట.
నేను తాగను. సీన్ మధ్య తాగడు.
మన కృష్ణానగర్ స్వాములు కూడా మధ్య కోసం క్యూ ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్
ఇప్పుడే అందరికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిందండి. ఇప్పుడే ఆలయం నుంచి బయటకు వచ్చాము.
సుబ్రహ్మణ్యం దర్శనం అయిపోయింది.
ఇదిగో ఆలయం ఇదండి. ఆ గర్భగుడి కనిపిస్తుంది చూడండి. కొత్తగా ఇంకా నిర్మాణం చేస్తూనే ఉన్నారు. ఇటువైపు నుంచి ఇప్పుడే లడ్డు ప్రసాదాలు తీసుకొని వచ్చాము. ఇప్పుడు బయటకు వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇప్పుడు చిన్న స్వామి ఇప్పుడే వచ్చిండు ఇక్కడికి.
కొండ పైన మేము కొండపై నుంచి ఇప్పుడు దిగాలి.
ఆ రామరెడ్డి స్వామి, ఈరయ్య స్వామి, శ్రీశైలం స్వామి, శ్రీను స్వామి, ఇంకా మన మాతలంతా ముందుగా వెళ్ళిపోతున్నారు.
వర్షం వస్తుంటే వర్షంలో
త్వరగా మనం కూడా వెళ్ళాలి అక్కడికి, ఎందుకంటే వర్షం వస్తుంది. వర్షంలోనే ఉన్నాం మేమంతా ఇప్పటి వరకు.
వద్దంటే వర్షం పడుతుంది, ఆగమంటే ఆగట్లేదు.
ఇప్పటివరకు మేమైతే ఎక్కడ తడవలేదు, కానీ ఇక్కడ తడిచే పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే వ్యూ చాలా బాగుంటుందండి. ముందుగా చూడండి, అబ్బాబ్బా ఎంత అందంగా ఉందో ఇక్కడ వ్యూ. మొత్తం చెరువు, అది
ఓ పొలాల నాటు గట్టుకున్నాయిడా.
ఎంత చెరువు. ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ వచ్చాము ఇప్పటి వరకు. మన ఇంకా స్వాములంతా ఇటు పోయారు కొంతమంది.
సాములందరూ వెళ్ళిపోయినారు. అగో సాములు ముందర వెళ్ళారు.
ఏరి?
ఎక్కడ సాములు? ఏ సాములు ఇక్కడ మన సాములు అంటే లేరు. మన సాములు దిగారు, వెళ్ళిపోయారు.
పేరు.
వెళ్ళిపోయారు.